దసరా శరన్నవరాత్రులు ఇంద్రకీలాద్రిపై ఏ రోజు నుంచి ప్రారంభం అవుతాయి, ఏ రోజుతో ముగుస్తాయి, ఎన్ని రోజులు, ఎన్ని అలంకారాలు, అమ్మవారి దర్శనం మరియు దేవాలయ దర్శనం టైమింగ్స్ సమయం కూడా మీకు వివరంగా ఈ వీడియో ద్వారా తెలుపుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోలు అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. 2025వ సంవత్సరంలో ఇంద్రకీలాద్రి దసరా నవరాత్రులు 11 రోజులు 11 అలంకారాలు. మామూలుగా అయితే 10 అలంకారాలు, ఈసారి 11 ఉన్నాయండి. ఏ ఏ రోజు ఏ ఏ అలంకారము, తేదీ, అలాగే సమయాలతో పాటు తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేయండి. 2025వ సంవత్సరం ఇంద్రకీలాద్రి దసరా నవరాత్రి అమ్మవారి అలంకారం అండి. ఏ రోజు ప్రారంభం అంటే స్వస్తి శ్రీ చాంద్రమాస శ్రీ విశ్వవసు నామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు అశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి తిథి సోమవారం 22 సెప్టెంబర్ 2025 నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమండి. ఆశ్వయుజ మాసం శుద్ధ దశమి గురువారం 2 అక్టోబర్ 2025 తోటి ముగుస్తాయండి. దసరా ఉత్సవాల ఈసారి 10 ఏండ్లకి ఒకసారి వస్తుందండి.
10 ఏండ్లకు ఒక్కసారి తిథి మారడం వల్ల అమ్మవారు 11 అవతారంతో భక్తులకి దర్శనం ఇయ్యనున్నారు.
ఈసారి అమ్మవారు మనకందరికీ 11 అవతారంతో దర్శనమిస్తారండి. ఆలయం పెద్దలు పండితులు చెప్తున్నారు. ఈ కారణం చేతనే ఈ సంవత్సరం మనకి 11 రోజుల పాటు 11 అవతారాలతో అమ్మవారు దర్శనం ఇయ్యనున్నారు. ఈ సంవత్సరం ఆ నూతన అలంకారం ఏమి, ఎప్పుడు వస్తుంది, ఏ రోజున ఆ అలంకారము అమ్మవారు మనకి ఏ రోజు ఏ దర్శనం ఇస్తారని పూర్తి వివరాలు ఒక్కొక్కటిగా చెప్పేస్తాను రండి. 22 సెప్టెంబర్ 2025 మండే మనకు ఈరోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరించబడతారండి. రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విధియ 23 సెప్టెంబర్ మంగళవారం అండి. మనకు శ్రీ గాయత్రి దేవిగా అలంకరించనున్నారు అమ్మవారిని.
అలాగే మనకు ఆశ్వయుజ శుద్ధ తదియ 24 సెప్టెంబర్ బుధవారం మనకు అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకారంలో చూడవచ్చండి అమ్మవారిని మనము. తర్వాత అండి ఆశ్వయుజ శుద్ధ చవితి 25 సెప్టెంబర్ గురువారం నాడు శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించబడుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక ముఖ్య గమనిక, 10 సంవత్సరాలకి ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు 11వ అవతారంలో దర్శనం ఇస్తున్నారు. అదే ఈ సంవత్సరం కాత్యాయని దేవిగా కాత్యాయని దేవి రూపులో అమ్మవారు ప్రత్యేక దర్శనం ఇస్తున్నారు. ఇలా 10 ఏండ్లకు ఒకసారి 11వ అవతారం ఉంటుందని ఆలయ పండితులు చెప్తున్నారు. ఈ కాత్యాయని దేవి అవతారాన్ని మనం 2025లో నూతన అవతారంగా భక్తాదులకు గమనించే ప్రార్థన. ఆశ్వయుజ చవితి శుద్ధ చవితి తదుపరి పంచమి 26 సెప్టెంబర్ 2025 ఫ్రైడే ఇంద్రకీలాద్రిపై అమ్మవారు మహాలక్ష్మీదేవిగా అలంకరించబడుతున్నారు. నవరాత్రుల్లో ఆరవ రోజు 27 ఆశ్వయుజ శుద్ధ పంచమి తదుపరి షష్ఠి శనివారం నాడు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు అలంకరించబడుతున్నారు. దసరా శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తదుపరి సప్తమి 28 2025 ఆదివారం శ్రీ మహాచండీ దేవిగా అలంకరించబడుతున్నారు. దర్శనం మనకు మహాచండీదేవిగా దర్శనం ఇవ్వనున్నారు. దసరా శరన్నవరాత్రిలో ఎనిమిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తదుపరి అష్టమి 29 సెప్టెంబర్ 2025 సోమవారం. ఈరోజు సరస్వతీదేవి అలంకారంతో దర్శనం ఇవ్వనున్నారు. ఈరోజు మూలా నక్షత్రం. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక ముఖ్య గమనిక, మధ్యాహ్నం 3:30 ఇంకా సాయంత్రం 4:30 వరకు రాష్ట్ర ప్రభుత్వ తరపున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. కాబట్టి ఈ సమయాన్ని చూసుకొని దర్శనానికి వెళ్ళండి. శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి 30 సెప్టెంబర్ మంగళవారం నాడు వచ్చిందండి దుర్గాష్టమి. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరిస్తారు. దసరా శరన్నవరాత్రుల్లో 10వ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి అక్టోబర్ 1 బుధవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అలంకరించబడతారు.
మనకు మహిషాసుర మర్దినిగా దర్శనం ఇవ్వబడతారు అమ్మవారు. దసరా శరన్నవరాత్రుల్లో 11వ రోజు అండి. ఆశ్వయుజ శుద్ధ దశమి 2 అక్టోబర్ 2025 గురువారం నాడు విజయదశమి ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా దర్శనం ఇవ్వనున్నారు. విజయదశమి రోజు మనకు విజయదశమి రోజు ఉదయం 9:30 ఇంకా అష్టమి ముగియనుందండి. సాయంత్రం 5 గంటల నుంచి వరకు 5 గంటలకు పవిత్రమైన కృష్ణా నదీ తీరాన హంస వాహనంలో తెప్పోత్సవం నిర్వహించనున్నారు. ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక, దసరా శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై అమ్మవారి ఆలయ దర్శన టైమింగ్స్ అండి. తెల్లవారి 3 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. విన్నారు కదా, 2025 సంవత్సరంలో దసరా శరన్నవరాత్రుల్లో ఉత్సవాలు ఇంద్రకీలాద్రిపై ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నూతన అలంకారాలు ప్రతి వివరాలను మీకు అందరికీ తెలియజేస్తానని మరొకసారి చెప్తున్నాను. మీకు నచ్చితే, ఏదైనా తప్పుంటే క్షమించండి. నచ్చితే లైక్ చేసుకోండి. నాకు తెలిసినంత వివరాలు చెప్పున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో ఏ రోజు ఏ అలంకారము, ఏ నైవేద్యము, అమ్మవారికి ఏ రంగు చీర, గాజులు, పువ్వులు పెట్టాలని మరొక వీడియోలో చెప్తాను. అంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.